హాయ్ అండి, welcome to my channel. పోలాల అమావాస్య రోజున మనం విశిష్టతగా కంద మొక్కను పూజిస్తాము. అసలు మన సంస్కృతి సాంప్రదాయాల్లో పండగలకి, పూజలకి, వ్రతాలకి, దేవాలయాలకి అసలు ఎంత విశిష్టత ఉంటుందంటే, ఈ రోజున మనం ఏది చేసినా కూడాను సైన్స్ పరంగా ఆలోచించినా చాలా జ్ఞానాన్ని కూడా ఇస్తాయండి. అయితే నిన్నటి పోలాల అమావాస్య రోజున నేను చేసుకున్న పూజా విధానం అండి ఇది. అయితే కంద మొక్కను ఎందుకు పూజిస్తామంటే కనుక దాన్ని ఒక చిన్న దుంపే వేస్తామండి మొక్క కావడానికి. కానీ అది ఒక దుంపతో ఆగుతుందా? అది కాస్త పిలకలు పిలకలు వేస్తూ వేరు వేరుకి దుంప తొడుక్కుంటూ వెళ్ళిపోతుంది. అది ఆహారంలో కూడా మనం తీసుకోవడం వల్ల ఎంతో బలమైన ఆహార పదార్థం అండి. దీనివల్ల అసలు చెడు అనేదే ఉండదు. అది పిలకలు పిలకలుగా ఎలా వేస్తూ వెళ్ళిపోతుందో అలాగే మన సంసారం కూడా ఆగకుండా అలా పిల్లలకి పిల్లలు, పిల్లలకు పిల్లలు అలా వర్ధిల్లుతూ ఉండాలని చెప్పి ఆశీర్వదించమని ఈరోజు విశిష్టతగా కథ కూడా ఉంటుందండి. ఆ కథ కూడా చదువుకొని చక్కగా ఆశీర్వదించమని ఆ తల్లిని, ఆ స్వామిని వేడుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకుంటామండి. ఇలా నాకు తెలిసిన పూజా విధానాన్ని ఇలా సింపుల్గా చేసుకున్నానండి. ఉంటానండి మరి.